ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమును సత్కరించుచు గురు సార్వభౌముడనైన నా మానసము సైతం ఆకర్షించుచున్నది.
సురేష్ గారు.
వీరు నా నుడు లాలించి ఉండరు కదా. ఏమి వీరల రూప లావణ్యాతిశయములు అపూర్వములు. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరివయుండును? ఓయి, మీరు ఎవ్వరు? ఇది ఏమి వీరు ప్రతివచనం బియ్యరు? మీరు ఎవ్వరు? ఇతను నుండి నాకు కథంబేమి? నేనెంత భ్రమపడి తిని నిమేషత్వమే లేదు. ఈ సాలభంజికలు ఏమి ఈ విచిత్ర కల్పన? మైను లోకోత్తర కళా కౌశలము సభాభవనమన ఉద్యానవనము. ఆహా, ఎంత రమణీయముగానున్నది. వివిధముల భరాంత శాఖాశిఖా తరువర విరాజితము రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిల పుష్పవని మతల్లిక సంభాసురము ఆసుర పుష్ప గుచ్చ శ్రవణ్ మధుర మధుర సస్వాదనాథ సంభ్రమ భ్రమర కోమల ఝంకార నినాద మేధురము మేధుర మధుకర ఘన ఘనాగన శంకానర్తన క్రీడాభిరామ మయూరవార విస్తృత కలాప కలాప రమణీయము రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల మోహన ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా ఆహా, ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరంబు. దినదినానేక నూతన రామావలోక రంజిత్యమాన కౌరవ వంశవర్ధన మన ప్రమోదావహంబు. ఈ ముస్ఫుటంబు తక్కువలకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము నిర్వివాదాంశము. కాననే మయస మయస మయసభేని సామాన్య జనుడు మొదలు రాజకంఠీరవుని పర్యంతము ఏకగ్రీవముగా దీనిని గురించి వర్ణించుట. ఓ, ఇందలి ఫలపుష్పజాలములు మహానందము కల్పించుతున్నవి. కాసారమున ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనంబడుచున్నది. జలాశయమే జలాశయమే కాకున్నా ఈ విషసూత్రములు ఈ శతపత్రాధికం ఎట్లుండును?
Hello hello.
సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రసాదిత శీతల విమల మధువారిపుర సంపన్నము మండపన చాలమోద్ధూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘటన జాయమాన మృదులధ్వాన విస్తారాతి శ్రావ్యము కమల కోకరదాది నానావిధ జల కుసుమ రాగారుణిత దరీభాగము ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావహము గ్రీవాలంకృత విషసూత్ర పాళికా సందీపిత హంస హస్తిగల విభూషితంబు. ఆహా ఆహా వర్ణనాతీతంబు వర్ణనాతీతంబు పూరంకుడయ్యది అపూర్వ రమణీ రమణీయ స్థితిని తలపించుతున్నది. ఇందలి మధువారు పూరము నించుక గ్రోలి అవసరమున నొక్కింత విశ్రమించదను. ఇదేమి ఇచట ప్రకృతియే నన్ను పరిహసించుచున్నట్లున్నది. ఇది ఎంత మాయగనున్నది! ఇది మయుని రచన విశేషమా లేక నేను భ్రాంతియుతుండనైతేనా? ఎచట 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 నీ హోసధ్వని? నన్ను గాంచి ఎవ్వరును పరిహసించుటలేదు గదా. ఇక్కడ ఎవ్వరూ కానరాదే, మరి ఈ సవ్వడి ఎటు నుండి వచ్చే? అతులిత మాయా రచనా సమర్థుడైన ఆ మయుండు ఇట్లు ధ్వనించు యంత్రము నిందెందైనా నిర్మించి ఆ కనపడనదేమి? వివిధమని వికార పుణ్య భాగాంతర్గత ద్వారదేశమా తత్సువర్ణ శాఖాంతరోలిఖిత గారుత్మక వల్లి సముల్లసితమా వల్లి సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమ మధ్యే పల్లవ సంపుట అత్యంత భాసుర పుష్పఫల పుటారమ పుష్పఫల మకరందరస సేవనార్థ సమాగత షట్పద కేదారమ.
ఇట్టి త్రిజగన్మత సభా భవనము పాండవుల అధీనమును నుండుటయా? కాల స్వభావము నిన్న మొన్నటి దనుక నిలువనీడ లేకుండిన పాండవులు దిగ్గజ మరణించి రాజసూయ మహాత్మర నిర్వహణమన సార్వభౌమదమును అలంకరించుటయా? అభిమాన ధర్మపు ఘోరమణులెల్లరెరిగాపులై వస్తువాహనాది నానా విధోపాలను నర్పించి గౌరవించుటయా? ఏ లోకములలో పడి ఉండినా మహతుకులు త్రిలోకాధిక భ్రోజమానమునకు సభాభవనము నిర్మించి ఇచ్చుటయా? పాండవులన్య జన దుర్నిరీక్షలై విజృంభించుటయా? ఇది ఎంతయు కనులారగాంచుచు సుక్షత్రియ వంశ సంజాతుడు సుయోధన సార్వభౌముడు సఖించియుండుటయా? నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునకు నా సామంతులెల్లరూ ఉపాయమును అర్పించి పరస్పర శిర కోటిర సంఘర్షణమును డుల్లిన వజ్రమణి వయోగములు భూపతికి నొత్తు శోభను ఆపాదించి రక్తగర్భనామమును సార్థకపరుప సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించుట నాకు అవమానము కాదు. దుర్మదంబున ధర్మజుండు యుక్తాయుక్త విచార విదూరుండై సార్వభౌముని సమక్షమున జ్ఞానమయం లేక స్వేచ్ఛగా స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయా? యోచించిన కొలది యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధము వెళ్ళి విరిసి దుర్భరం తగుచున్నది. ఇంకా ఇతర నిలువజాల, ఇంకా ఇతర నిలువజాల. అదే ఆ కనంబడు ద్వారమున నిష్క్రమించదా. ఎచ్చటది పాపిష్ట సకల చరాత్ర. ఎంత బిట్టున కొట్టుకొని, ఎంత బిట్టున కొట్టుకొనియే మరల పరిహాసము, మరల పరిహాసము, అవరోధ జనుల పరిహాసము, అవరోధ జనుల పరిహాసము. పాంచాలి, పాంచాలి పంచభద్రుగా కార్యము ఇప్పటికి పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటత్వ హోత విస్ఫోరిత భృగుటి ప్రపుత తీవ్ర వైశ్వానర జ్వాల తీవ్ర వైశ్వానర జ్వాల వికసించుచుంటివిగా. సూచన సూచన సూచన.
అంటే మీరు కూర్చోండి, నేను చూసి వచ్చేస్తా. బుధవారం పెడదాం స్వాముల వారితోటి.
ఆ బంధకీకృత పరిహాస అవమానమున ప్రాణ పరిత్యాగమనురించుటయా లేక ఈ పరిభవంబునకు తలయొక్కి జీవించుటయా? సప్తసాగర వేళ వలయిత వసుంధర వలయమునకెల్లా ఏకఛత్రాధిపత్యమును వహించి అప్రదీప ప్రతాపమున చంద్రశాసనుండయ్యవాడు నాయట్టి రాజన్య చూడమని ఆ ఎవ్వటిట్టి హేమకు దుర్మరణమునకు అంగీకరించును. పోనిమ్ము, ఈ అవమానమునకు భరింపజాలక దుర్మరణమునకే సాహసించమన్ను ప్రయోజనమేమి? ఏమి అభిమాన ధనుడకు సుయోధన సార్వభౌమునక అవమానము? ఆ దుర్జాతి శుద్ధాంతము లజ్జా విహీనత పరిహసించిన పరిహసించుగాక ఆ ఎంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రము మార్గమున జనుచుండ కుక్కలన్నీ మరుగుటలేదు. నేనెన్ని విధంబుల నా అంతరాత్మకు సరిపెట్టుకున్నాను, నేనెన్ని విధంబుల నా అంతరాత్మకు సరిపెట్టుకున్నాను. ఈ వార్త ఎట్లయినను లోకమున వెల్లడి కాక మానదు. నిరర్థకముగ దురర్థ ప్రతిపాదకులకు లోకులు అనేకులు అనేక విధంబుల తలంపక మానరు. ఆ పిమ్మట నన్ను సందేహింపక మానరు. సుయోధన సార్వభౌముని జీవితముని ఈ కళంకము స్థానమేర్పరచుకునక మానదు. వయస్సంబున జీవించి ఉండుట కంటే మరణము సర్వ విధంబుల శ్రేయోదాయకము.
ఓనిమ్ము ప్రాణ పరిత్యాగానంతరమైనను ఈ సడిదప్పున మానిని పరిహాస పాత్రుండవు మానవది చరిత్రమని రేపటి నుండి నా జీవితం ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున సర్వవిధంబుల మరణంబు గర్హితంబు. ఆ జీవించి ఉండదమన్నా, జీవించి ఉండదమన్నా పరనారి పరిహాస పంక కలంకిత జీవనుండనై మనియుండటయు దుర్భరము. ఏమి చేయదు? అచేతనము భూపరాగమే పాదహతి సైపజాలక మానవుని మూఢ మదిరోధించి తన పగను తీర్చుకునుచుంటా సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనై నేను ఒక్క ఆడుది ఎనరించిన ఎవరికు ప్రతీకారము గావించి నా పౌరుషమును స్థిరపరచుకొనజాలనే. నా అవమానముల కన్నిటికి కారణమైనది ఆ మైసభే కదా. నా క్రోధమున కుణికిపట్లైనది ఆ మయసభయే కదా. తుదకు నా జీవితమును విషమ స్థితిని ఆక్రమింపజేసినది ఆ మయసభయే కదా. ఏమి కాల వైపరీత్యము! తొట్ట తొలుత ఆ రాజసూయమే లేకుండినా ఎంత యుక్తిపాటు పుట్టనే పుట్టదు కదా. అవురా, ధర్మజ రాజసూయము సుయోధన సార్వభౌముని అభిమాన పుష్పభవన నిర్మూలనమునకు విషవాయు సదృశంపైనదే. దురాత్ములు, యుక్తాయుక్త పరిజ్ఞాన హీనులు, రాజనీతి బాహ్యులు, పరవంచనా శక్తులకు ఆ పాండవ హతములు పిలిచినంతనే నేనేలా ఆ రాజసూయాద్వరంబున కరుగవలి. ఓయితిని పో, నాకేల ఆ పాడు mayasabha సందర్శనేచ్ఛ అంకురించవలే అంకురించను. నేనేల అందందు తిరుగాడి అవాచ్యములకు అవమానములకు లోను కావలే లోనైతిపో. ఆ సమయమున ఆ పాపిష్ట నిష్కారణముగా నన్నేల పరిహసింపవలే. ఈ స్థితిగతులను బట్టి చూడనన్నా వంటికిచే వంచింప చేయుటకై ఆ పాండవ హతములు ఈ రాజసూయ వ్యాజమున నన్నింద్రప్రస్థమునకు పిలిపించినట్లు తోచున్నది. నిశ్చయముగా ఆ దురాత్ములు దురుద్యోగ సంగతాత్ములే కానిచో కేవల సభావలోకన తత్పరుడనకు నన్ను నిరర్ధకముగా వారు ఎలా పరిహసింపవలే.
తెలిసినది తెలిసినదే ఆ రాజసూయమునకు మూలం ఈ కుటిలోపాయం బయట నిశ్చయము నిస్సంశయము. ఎంత మోసము, ఎంత కౌటిల్యము, ఎంత దుండగము! ఓరి పాపిష్టులారా, పాండ భూపాల గర్భపారభూతులారా, ఏమి నా వెర్రి! ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మ గౌరవమునందు గురి నిల్పక, సార్వభౌమ పదంబున దలంపక నేనెట్టి అవ్యక్తాలోచనంబడి కొట్టుకొనుచున్నాడా? నవఖండ భూమండలాధిప మకుటదల గంట మణిగ్రినే నిరంతర నీరాజిత నిజపాద పంకేర్హుడనై, సింధుర చతుష్టయ పరివేక్షిత వసుంధరాభార దురూహండనై, పరరాజ మనసోగణ భీకర భుజబల సమర్థుండనై, అభిమాన ధనుండనై, దుర్నిరీక్షుండనై, పద్నాలుగు భువనమ్ములొక్క పెట్టి నెచ్చిమట్టిన నొక్కెడం పంజాలు ప్రచండ ప్రతాప ప్రభా విభజ్యము నూర్గురు సోదరులకు అగ్రజుండనై, చండతర పరాక్రమోజ్వలమై, దిగంత విశ్రాంత సాధ్యస విలసితమై, అభిమాన వల్లరి బందీకృతమై, నిష్కళంకమై, జగమ్మున పేరెన్నిక కన్నా సుక్షత్రియ వంశమున జనించి అనేక చౌహ్రి చమూ సమూహముల గజరాజులకు నాకు ఈ ప్రపంచమున తెలియక సాధ్యము. ఇప్పుడే పోయి ఆ దురాత్మల చండాడదా, ఆ పురమును భస్మీపటలము గావించదా, ఆ పాపిష్ట పాంచాలిని ఎంచరాని మహాపదలముంచదా, నా మనో వికల్పమునకు కారణమైన ఆ మయసభను విధ్వస్తమనర్చదా. దురాత్ములారా, పాండవ హతకులారా, ఈ సుయోధన సార్వభౌముడు అభిమాన ధనుండనియు బంధువుడనియు మీది మిక్కిలి మీ అట్టి సామంత రాజులకు అనేకులకు శాసకుండని నా తలంపలైతే అప్పుడే దుర్మదాంధత్వము కన్నులకు ఎగదచ్చనా, అప్పుడే యుక్తాయుక్త వివేచన జ్ఞానము నశించనా. అగును అగును, అల్పపు సిరి కన్నులు గాననిచ్చునా, అల్పపు సిరి కన్నులు గాననిచ్చునా, ఎట్టట్టో ఒక రాజసూయమును నిర్వహించము కదా అని కన్నును మిన్నును గానకున్నారే, ఇంత మాత్రమునకు ఇంత మిట్టిపాట.
ఓరి రాజకుల పాంసంలారా, మిమ్మల్ని ఇంకా ఇంద్రప్రస్థ పురమ్మన నిలువరించిన నేను సుయోధనుండనైనా కట్టుపుట్టముల సైతం మూడలాగించి నట్టడములు గావించి చెట్టుల పట్టింపకున్నా నీ రాజరాజునేనా మీ సర్వ సంపదలు హరించి మీ దుర్మదమ్ము నడంపకున్నా నీ సార్వభౌముడనేనా నిండు సభా మధ్యమున సకల రాజ సమక్షమున పత్ని సమేతముగా మీ మౌన మారణివో చేయకుండా భూమండలమున ఇంకను దుర్యోధన చక్రవర్తిని పిలిపించుకుంటూనే పాండవంకుర మారణ హోమమునకై హృదయకుండమున క్రోధాగ్ని ప్రజ్వరిల్లుచున్నది. నలుదిశలా వ్యాపించుతున్నది, నలుదిశలా వ్యాపించుతున్నది. నరపాతకుడిని ఏమి కర్తవ్యము? ఈ అవమాన సంజనిత సంతాపం అవార్యమైనను నిలిచిన చోట నిలువనిచ్చట లేదు, నిలిచిన చోట నిలువనిచ్చట లేదు. ఏమి చేయుదు? దుర్వార దరీకర నిర్వాంత విషవాగ్ని కీలకైన దాడి ఉండనగును గాని ఈ దుర్వ్యధకు దాడి ఉండుట దుర్ఘటము. కాలకంఠ ఫల నేత్ర భీని కీలి కీలా కలాపప్పునకన ఓర్చిండనగును గాని ఈ అవారణ దారుణ కోపము దుస్సహము. ప్రళయ సమయ సముద్దండ దండ చండాది దండ దండపాతమునకైన సైపనగును గాని భీషణం భీషణోది భీషణములకు శోషణమున పోర్చ దుస్సహము. అబ్బా, దేహమాపాద మస్తకం మంటలేగుచున్నవి, దేహమాపాద మస్తకము మంటలేగుచున్నవి. నా ఈ పరితాపమునకంతమెప్పటికీ. అవురా, దరిద్రుని ఆత్మ సంతృప్తికైన మితముందును గాని నా ఈ పరితాపమునకు కర్తవ్య కర్తవ్య విచారణమా? కర్తవ్య కర్తవ్య విచారణము లేదు. పుణ్యపాప వివక్ష లేదు. కీర్తి అపకీర్తులు లేవు. కారణ కారణములు లేవు. బంధుత్వ బంధుత్వములు లేవు. భయము లేదు, భక్తి లేదు. పాండవీయ ప్రకల్పిత ఈశ్వర పరిభా త్రిశూలోకర్త
నిరాకరము.
పాండవ దుర్మద విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్టమహిషీదారుల పరాభవంబు ద్వితీయ కర్తవ్యము. పాండు భూపాల కులోన్మూలనము అనర్థరాకరణీయము. పాండు భూపాల కుల నిర్మూలనము అనర్థరాకరణీయము.